హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మరొక హెల్దీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. వారానికి 2 సార్లైనా ఇలా చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ వద్దనకుండా తినేస్తారండి. ఇంట్లో పిల్లలు ఆకుకూరలు తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారండి, అంత బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఆకుకూరలు తినకపోతే పాలకూరతో ఇలా చేసి పెట్టండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారండి. మనకి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది. లేట్ చేయకుండా ఈ హెల్దీ పాలకూర పప్పు రెసిపీని చేసి చూపిస్తాను రండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కందిపప్పు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను నాకు టైం ఉందని చెప్పేసి 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే డైరెక్ట్గా అలానే ఉడికించుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను కొద్దిసేపు నానబెట్టుకున్న తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు మొత్తం వంపేసి కడాయిలోకి తీసుకోవాలండి. నీళ్ళు మొత్తం పూర్తిగా వంపేయాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4-5 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఓ అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. మూత పెట్టి 5-6 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఇలా 5-6 నిమిషాలకి పొంగొచ్చేస్తుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ 5-6 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మళ్ళీ ఓ 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి పొంగ అనేది పైకి రాకుండా ఉంటుందండి. ఇక నేను 5-6 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కందిపప్పుని చేతితో మ్యాష్ చేసి చూసామంటే ఇలా మెత్తగా ఉడకాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. మనం తీసుకున్న కప్పు కందిపప్పుకి 4 టమోటాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పాలకూరని తీసుకోవాలండి. ఈ పాలకూరని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. టమోటాలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుకి ఒక కట్ట వరకు వేసుకున్నానండి.
అలాగే ఇక్కడ నేను ముందే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, నిమ్మకాయ సైజ్ అంత ఉండ వేసుకుంటే సరిపోతుంది. ఇక నేను 5 నిమిషాల ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కందిపప్పులో పాలకూర అలాగే చింతపండు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదండి, 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే పప్పు మొత్తం మెత్తగా అయిపోతుందండి. పప్పు మొత్తం మెత్తగా అయిపోతే మనకి టేస్ట్ అంత బాగుండదండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 3-4 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి లైట్గా చల్లారుతుంది.
ఇప్పుడు ఇలా మధ్యలో గరిటెని పెట్టేసి మిగిలిన నీళ్ళని మొత్తం ఇలా తీసేసుకోవాలండి. ఇప్పుడు మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మ్యాష్ చేసి తీసుకోవాలండి. ఇక నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి పూర్తిగా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజల్ని వేసుకోవాలండి. అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలండి. చివర్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తాలింపుని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 5-6 వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలండి. వెల్లుల్లిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 5-6 ఎండుమిరపకాయలు అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. మనం తాలింపుని ఎంత చక్కగా వేయించుకుంటామో మనకి పప్పు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. తాలింపు మొత్తం ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఓ చిటికెడు ఇంగువని వేసుకోవాలండి. చివర్లో ఇలా కొంచెం ఇంగువ వేసుకున్నామంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలండి. పప్పు మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి తాలింపు మొత్తం చక్కగా పప్పుకి పడుతుందండి. చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి.